అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. అమ్మా బాద్, అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సుబ్హానల్లజీ అస్రా బి అబ్దిహి లైలం మినల్ మస్జిదిల్ హరామ్ ఇలల్ మస్జిదిల్ అక్సల్లజీ బారక్నా హౌలహు బారక్నా హౌలహు లినురియహు మిన్ ఆయాతినా ఇన్నహు హువస్ సమీఉల్ బసీర్. సదకల్లాహుల్ అజీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, ఇంతకు ముందు వీడియోలో నేను ఇస్రా గురించి తెలియజేయడం జరిగింది. ఈ quran పారిభాషిక పదాలు ఏవైతే ఉన్నాయో, ఇస్రా అంటే రాత్రి ప్రయాణం అని, ఆ విధంగా మక్కా నగరం నుంచి బైతుల్ ముఖద్దిస్ పలస్తీనా పవిత్ర దేశానికి ప్రయాణం ఏదైతే జరిగిందో ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది. మరి కాబా గృహం నుంచి బైతుల్ ముఖద్దిస్కు వెళ్ళడము, అక్కడి నుంచి గగన ప్రయాణం చేయడం, ఊర్ధ్వ లోకాల ప్రయాణం చేయడం. మరి సోదర మహాశలరా, ఈ విషయాలు బలహీన విశ్వాసులు ఎవరైతే ఉన్నారో, అవిశ్వాసులు ఎవరైతే ఉన్నారో, నాస్తికులు, వారికి చాలా చిత్ర విచిత్రమైన విషయాలుగా భావించవచ్చు. కానీ ఒక మనిషి గగన ప్రయాణం చేయడము అసాధ్యం కావచ్చు. కానీ సృష్టి నిర్మాణకర్త ఎవడైతే ఉన్నాడో, సృష్టికర్త ఎవడైతే ఉన్నాడో, మరి ఆయన ఈ గగన ప్రయాణము తన దాసునికి చేయించాలనుకుంటే ఆయనకేమి గొప్ప విషయము కాదు. అందుకోసమే ఆయతులోని మొదటి పదంలోనే సుబహాన్ అల్లజీ అనే పదాన్ని ఉపయోగించడం జరిగింది. సుబహాన్ అంటే పవిత్రుడు, అంటే మానవునికి ఉన్న బలహీనతలు ఏవైతే ఉన్నాయో, అవలక్షణాలు ఏవైతే ఉన్నాయో, కారుణ్య ప్రభు అయిన దైవము మానవ బలహీనతలకు అతీతుడు. పరిశుద్ధుడు అంటే సబ్బుతో కడుక్కొని శుభ్రమైనట్టు కాదు. మనం అలసిపోయిన తర్వాత నిద్రపోవలసి ఉంటుంది, ఆకలి వచ్చినప్పుడు అన్నం ఆహారం భుజించవలసి ఉంటుంది, దప్పిక వేసినప్పుడు నీరు త్రాగవలసి ఉంటుంది. ఇటువంటి బలహీనతలు ఏవైతే ఉన్నాయో, అవలక్షణాలు ఏవైతే ఉన్నాయో, వీటన్నిటికీ పవిత్రుడైన దైవం ఎవడైతే ఉన్నాడో ఆయన యొక్క గుణనామాలు గుణనామాలు శక్తి సామర్థ్యాలు ఏవైతే ఉన్నాయో, ఆయన యొక్క తొంభై తొమ్మిది నామాలలో సుబహాన్ అల్లా అనేది కూడా ఒక పేరు అన్నమాట. సుబహాన్ అల్లజీ బి అబ్దిహి అంటే ఆ పవిత్రుడైన దైవము తన దాసుణ్ణి తన దగ్గరకు పిలుచుకోవాలి అని అనుకున్నాడు. అంటే ఇక్కడ విషయం ఏమిటంటే, ఎవడైతే అతిథి ఉండాడో అతిథి పోవాలనుకోవడం లేదు, ఆతిథ్యం ఇచ్చేవాడు అతిథిని పిలుచుకోవాలని అనుకుంటున్నాడు.
సోదర మహాశలరా, ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు మక్కా నగరంలోని పన్నెండవ సంవత్సరం ఏదైతే ఉందో, చివరి మూడు సంవత్సరాలు ఏవైతే ఉన్నాయో అవి చాలా కఠిన సమయం. అది మక్కా నగరంలోని నాయకులందరూ దుర్మార్గులుగా దుష్టత్వం వహించి ఆయన జీవితము దుర్భరం చేయడం జరిగింది. బయటికి రావాలి అంటే కూడా భయపడవలసిన పరిస్థితి. అటువంటి సమయంలో కారుణ్య ప్రభు అయిన దైవము విశ్వకారుణ్యమూర్తి జగత్ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారికి ఆతిథ్యం ఇచ్చి ఆయన్ని సంతోషపరచాలని అనుకున్నాడు. ఆ విధంగా రాత్రి సమయంలో కాబా గృహం నుంచి బైతుల్ ముఖద్దస్కు వచ్చిన తర్వాత ఇక గగన ప్రయాణానికి వెళ్లే ముందు ఆయన ముందు మూడు పాత్రలలో, ఒక పాత్రలో నీరు, ఒక పాత్రలో పాలు, ఒక పాత్రలో మధు సారాయి పెట్టడం జరిగింది. అప్పుడు ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఆ పాల పాత్ర ఏదైతే ఉందో అది తీసుకొని పాలు త్రాగడం జరిగింది. అప్పుడు మహనీయ జిబ్రీల్ అలైహిస్సలాం గారు, మీరు సహజ సిద్ధమైన వస్తువును ఎంచుకున్నారు అని తెలియజేయడం జరిగింది. ఒకవేళ మీరు మధుపాత్రను గనక తీసుకున్నట్లయితే మీ అనుచర సమాజము విపరీతంగా మధుపానానికి అలవాటు పడేది, కానీ మీరు సహజత్వానికి దగ్గరగా పాలను తీసుకోవడం జరిగింది అని అక్కడ నుంచి ఏదైతే బురాక్లో రావడం జరిగిందో, కానీ ఇక్కడి నుంచి వాహనం వేరేది ఉంది. ఇక్కడి నుంచి బురాక్ కాదు, వేరొక వాహనాన్ని తీసుకొని ప్రయాణం చేయడం జరిగింది. మరి మొదటి ఆకాశం వద్దకు వెళ్ళినప్పుడు అక్కడ దైవదూతలు ద్వారపాలకులు ఎవరైతే ఉన్నారో మీ వెంట ఎవరు అని అడిగి పేరు తెలుసుకున్న తర్వాత ఆయనకు అనుమతి ఉందా అని అడిగినప్పుడు అనుమతి ఉంది అని తెలియజేసినప్పుడు, ఈ విధంగా మొదటి ఆకాశానికి వెళ్ళినప్పుడు అక్కడ సర్వమానవుల పితామహుడు మహనీయ ఆదం అలైహిస్సలాం గారు అక్కడ కలుసుకోవడం జరుగుతుంది. ఆయనకు welcome వాహ ఆహ్వానం పలకడం జరుగుతుంది. ఆయన్ని కలుసుకున్న తర్వాత చాలా సంతోషం కలుగుతుంది. ఆ విధంగా ఆయన అక్కడ మొదటి ఆకాశంలో కుడివైపున చూసినప్పుడు చాలా సంతోషిస్తూ ఉంటారు. ఎడమవైపు చూసినప్పుడు చాలా బాధపడుతూ దిగులు పడుతూ ఉంటారు. ఏమిటి విషయము అని అడిగినప్పుడు కుడివైపు చూసినప్పుడు స్వర్గానికి అర్హత సాధించిన వాళ్ళు కుడివైపు ఉంటారు, పాపాత్ములు దుష్టకార్యాలు చేసిన వచ్చేవారు ఎడమవైపు ఉంటారు. ఎవరైతే పాపాత్ములు ఉన్నారో వారి వైపున చూసినప్పుడు అరే వీరు దేవుని ఆగ్రహానికి శిక్షకు గురవుతారే అనే బాధతో ఆయన తపిస్తూ ఉంటాడు. ఆ విధంగా రెండవ ఆకాశానికి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది ప్రవక్తల్ని కలుసుకోవడం జరుగుతుంది. మూడవ ఆకాశంలో కూడా అదే విధంగా ప్రశ్నించడం జరుగుతుంది. నాలుగవ ఆకాశంలో, ఐదవ ఆకాశంలో, ఆరవ ఆకాశంలో ఈ విధంగా గగన ప్రయాణం చేసే చేయడాన్ని ఏదైతే ఉందో దానికి మేరాజ్ అంటారు.
ఈ విధంగా ఊర్ధ్వ లోకాలకు తన స్థానాన్ని ఉన్నతపరుచుకుంటూ ఉన్నత స్థానాలకు ప్రయాణించేదాన్ని మేరాజ్ అంటారు. ఈ విధంగా ఏడు ఆకాశాలు వెళ్ళినప్పుడు ఒక ఆకాశంలో మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం ప్రవక్తల పితామహుడు మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని కలుసుకోవడం జరుగుతుంది. ఆయన తన మాదిరే రూపురేఖలు కలిగి పోలి ఉంటాడు. తన ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తపరచడం జరుగుతుంది. తిరిగి ఏడవ ఆకాశానికి వెళ్ళినప్పుడు అక్కడ మహనీయ మూసా అలైహిస్సలాం గారిని కలుసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఏడవ ఆకాశంలో మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అక్కడ ఒక కాబా గృహం ఉంటుంది. అక్కడ ఆయన ప్రార్థన చేస్తూ ఆయన్ని కలుసుకోవడం జరుగుతుంది. వివిధ హదీసుల్లో ఆరవ అంతస్తు అని ఉంది. వివిధ వేరే ఉల్లేఖనాల్లో ఏడవ అంతస్తులో మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఉన్నారని కూడా ఉల్లేఖనాలు ఉన్నాయన్నమాట. ఆ విధంగా అక్కడ ఆయన్ని కలుసుకున్న తర్వాత అక్కడి నుంచి ప్రయాణం ఏదైతే ఉందో అది వేరే ప్రయాణం. వీడియో లెంత్ అవుతుంది కాబట్టి మేరాజ్కు సంబంధించి అక్కడ మూడవ ప్రయాణం ఏ విధంగా జరిగింది అనే విషయాన్ని నేను రాబోయే వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఈ విధంగా సప్త ఆకాశాల ప్రయాణం చేసినప్పుడు వివిధ ప్రవక్తల్ని కలుసుకున్నప్పుడు దానితో పాటు స్వర్గ నరకాల సందర్శన కూడా చేయించడం జరిగింది. ఏ పాపం చేసే వాళ్ళకు ఎటువంటి శిక్ష దొరుకుతుంది, ఎటువంటి పుణ్యకార్యాలు చేసిన సజ్జనులకు ఎటువంటి ప్రతిఫలం దొరుకుతుంది, ఆ రూపంలో స్వర్గం ఏ విధంగా ఉంటుంది, స్వర్గ వరాలు ఏమి ఉన్నాయి, ఆ ప్రత్యక్ష దర్శనము ప్రవక్త గారికి చూపించడం జరిగింది. ఇంకా దాని తర్వాత మూడవ ప్రయాణం ఏదైతే ఉందో అది ఈ చివరి మజిలీ. ముందు ఏమో భూమిపైన మక్కా నగరం నుంచి బైతుల్ ముఖద్దస్ వరకు ప్రయాణం జరిగింది. మరి రెండవ ప్రయాణము సప్త ఆకాశాల ప్రయాణం జరిగింది. మరి మూడవ ప్రయాణం ఏదైతే ఉందో ఆ ప్రయాణము జిబ్రీల్ అలైహిస్సలాం గారికి కూడా అక్కడి నుంచి ముందుకు వెళ్ళేదానికి అవకాశం లేదు కాబట్టి ప్రియ ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం గారు ఒంటరిగా ప్రయాణం చేయవలసి వచ్చింది. ఆ ప్రయాణం ఎటువంటిది, అక్కడ ఆయనకు ఏం బహుమానం ఇవ్వడం జరిగింది, అక్కడ ఏం మాట్లాడడం జరిగింది, ఏం స్తుతి స్తోత్రం చేయడం జరిగింది, ఇన్షాల్లా రాబోయే వీడియోలో ఆ విషయాలు నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ విధంగా మేరాజ్ అంటే భువన గగనాలకు ప్రయాణం చేయడము, గగన ప్రయాణం చేయడము, ఉన్నత స్థానాలకు ఊర్ధ్వలోకాలకు ప్రయాణం చేసేదానికి మేరాజ్ అనే ఒక పదాన్ని వాడుతారన్నమాట. అస్సలాతు మేరాజుల్ మోమినీన్ అంటారు. అక్కడ దైవాన్ని సమీపించినప్పుడు అక్కడ ఏం జరిగిన విషయాలు రాబోయే వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. ఏవైతే విషయాలు చెప్పామో విన్నామో అర్థం చేసుకుని ఆచరించి సద్బుద్ధి కలగజేయాలని వేడుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.